చప్పట్లు కొట్టాలి. మేనేజర్లు రండి ఇక్కడికి. ఫైనాన్షియర్లు, ప్రతి ఒక్క ఫైనాన్షియర్కి పేరు పేరున ధన్యవాదాలండి. అందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి ఇక్కడికి వచ్చినందుకు. చివరిగా మా యొక్క ఆటో సోదరులకు thank you so much అండి ఫర్ కమింగ్ ఇక్కడికి. Thank you అండి. ఎంటైర్ మా మేఘనా బజాజ్ టీం అందరికీ కూడా చాలా చాలా thank you అండి. స్టార్ట్ చేసి కూర్చున్నామండి. Thank you so much అండి. Thank you, thank you so much sir. Thank you sir. Vehicle launching కాబోతుంది.
ప్రపంచమంతా ఎలక్ట్రానిక్ వెహికల్స్ మయమైపోయింది.
సార్, ఇటు చూడండి.
ప్రపంచం మొత్తం కూడాను ఎలక్ట్రానిక్ వెహికల్స్ వైపునే చూస్తుంది. దేశాలన్నీ కూడాను కొత్త కొత్త వెహికల్స్ను లాంచ్ చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క డీజిల్ పొల్యూషన్ నుంచి మన యొక్క భూమిని కాపాడుకునే ఉద్దేశంతో ప్రపంచ దేశాలన్నీ కూడాను ఎలక్ట్రిక్ వెహికల్స్ పైననే ఫోకస్ చేశాయి. అందులో భాగంగా ఇప్పుడు ఆటో సెగ్మెంట్ కూడా, ఇదివరకు బైకులు, కార్లు అన్నీ చూసాం మనము. పెద్ద లారీలు కూడాను ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ మారుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్యాసింజర్ వెహికల్స్ కూడాను ఈరోజు ఈ మేఘనా బజాజ్ వాళ్ళు ఈ ఎలక్ట్రిక్ ఆటోను, గోగో అనే ఆటోను లాంచ్ చేస్తున్నారు. ఇందాకే దాని యొక్క బ్రోచర్ నేను చూశాను. ఇది సేఫ్టీ పరంగా కూడా చాలా బాగుంది.
సార్, కెమెరా సైడ్ కెమెరా సైడ్ చూడండి సార్.
ఎందుకంటే హిల్ అసిస్టెడ్ టెక్నాలజీ కూడా దాంట్లో ఇచ్చి ఉన్నారు, చూశాను ఇందాకనే. డ్రైవర్ కూడా ఎక్కువ అలసిపోకుండా ఉండేదానికి ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా బాగా ఉపయోగపడతాయి. ఇదే డీజిల్ వెహికల్స్ అయితే వైబ్రేషన్ రావడం వల్ల డ్రైవర్ యొక్క హెల్త్ పైన కూడా వహిస్తుంది. అదేవిధంగా ఆ పొగ వదలడం మూలంగా కొంత పొగను ఆ డ్రైవర్ కూడా పీల్చుకునే అవకాశం ఉంది. ఎలాగైతే వాతావరణం కాలుష్యం అవుతుందో అదేవిధంగా డ్రైవర్ యొక్క హెల్త్ కూడా పాడయ్యే అవకాశం ఉంది. డీజిల్, పెట్రోల్ వాటిలో వస్తుంది కాబట్టి ఈ యొక్క ఎలక్ట్రిక్ వెహికల్స్లో ఎటువంటి పొల్యూషన్ ఉండదు, పొల్యూషన్ ఫ్రీ వెహికల్స్, అలాగే ఎటువంటి సౌండ్ ఉండదు. కాబట్టి పబ్లిక్ కూడా దీన్ని ఎక్కువగా ఆదరించి ఎలక్ట్రిక్ వెహికల్స్కు మంచి ఆదరణగా ఉండాలని కోరుకుంటూ కొత్త వెహికల్ లాంచ్ చేసినటువంటి మేఘనా బజాజ్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే వాళ్ళకి అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. బిజినెస్లో మంచిగా మంచి బండ్లు అమ్మేసి నెల్లూరుని కాలుష్య రహిత నెల్లూరుగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాము. Thank you.
Bajaj యొక్క లోగో లాంచింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆర్టీఓ గారికి, కమిషనర్ గారికి, అలాగే మన బజాజ్ ఆటో అలాగే
ఓకేనా?
నువ్వన్నా పట్టుకుని నేను ఇస్తా పోయడం.
ఆటో సోదరులు మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఓకేనా?
ఇవాళ పొల్యూషన్ రహిత నెల్లూరు సిటీ చేయడానికి భాగంగా మేఘనా ఆటోమొబైల్స్ కావంతో గోగో అనే పేరు మీద బజాజ్ ఆటోమొబైల్ లాంచింగ్ జరుగుతుంది. ఇందులో చాలా చాలా టెక్నికల్గా పొల్యూషన్కి ఏమాత్రము రాకుండా ఉండడానికి మా బజాజ్ ఆటోమొబైల్ వాళ్ళు ఎలక్ట్రికల్ వాళ్ళు చేశారు. ఈ వెహికల్ చాలా బాగుంటుంది. ఆటో వాళ్ళకి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మా యొక్క ఈ గోగో లాంచ్ నెల్లూరుని అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
సార్, పాత ఆటోలకి దీనికి మెయింటెనెన్స్ ఏమైనా ఎక్కువ పడుతుందా? ఎంతసేపు ఛార్జింగ్ అవుతుంది?
ఇది దాదాపుగా 250 కిలోమీటర్లు బ్యాటరీ రన్స్ ఫుల్ ఛార్జ్ చేస్తే వస్తుందండి. కంపెనీ వాళ్ళు 250 వరకు వచ్చినా కూడా మినిమం 230, 220 మధ్య ఖచ్చితంగా వస్తుంది.
ఎన్ని యూనిట్లు తిరుగుతుంది?
అలాగే ఆర్టీసీ స్టాండ్ శాంసంగ్ గారు. క్లాప్స్ కొట్టండి. అలాగే రైల్వే స్టేషన్ స్టాండ్ చెంచలక్ష్మణ్ గారు. అలాగే railway station stand west side. Claps అండి. Railway station stand west officer N Balamuralikrishna గారిని స్టేజ్ మీదకి ఆహ్వానం కోరుతున్నానండి. Thank you for coming, sir. Thank you for coming, sir. మీ అందరి కింద నేను చెప్పలేదు ఉంది. ఇది ప్రతి ఒక్క నెల్లూరు ప్రజలు ప్రతి ఒక్కరూ వినియోగించాలని కోరుచున్నాను. దీని యొక్క రేంజ్ కానీ, వారంటీ కానీ, ఛార్జింగ్ కానీ, దీని ఈ బండి ముందర ఏ బండి కూడా సాటి రాదండి. ఏ కంపెనీ బండి కూడా సాటి రాదు. దాన్ని నేను మీకు మాటిస్తున్నాను పూర్తిగా. ఒకసారి ఛార్జింగ్ పెడితే 225 కిలోమీటర్లు ఖచ్చితంగా వస్తుందండి. కానీ కంపెనీ వాళ్ళు ఇచ్చింది 251 కిలోమీటర్లు, కానీ 225 పక్కా వస్తుందండి నెల్లూరు సిటీలో ఖచ్చితంగా. ఇవాళ కస్టమర్లు నలుగురు బండ్లు కొన్నారండి. ఇవాళ ఆ నాలుగు బండ్లు బయట ఉండేవి. ఆ నలుగురు కస్టమర్లు కూడా ఇవాళ కష్టం చాలా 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 thank you so much. పడుతుంది ఛార్జింగ్. దానికి అయ్యే కరెంట్ యూనిట్స్ 9 యూనిట్లు కాలుతుంది. ఆ 9 యూనిట్లు కరెంట్ అయ్యే ఖర్చు 90 రూపాయలు అవుతుంది. సో అత్యాధునిక ఫీచర్స్ ఈ యొక్క వెహికల్ లాంచింగ్ చేసినందుకు బజాజ్ కంపెనీకి చాలా చాలా thank you so much అండి. Thank you so much. Final గా మన చీఫ్ గెస్ట్ అయినటువంటి బాలమురళీకృష్ణ గారిని సన్మానించవలసిందిగా మా యొక్క ఎండి మేడం గారిని, ఆర్ఎం గారిని అందరినీ కోరుతున్నానండి.
ఆటో సోదరుల్ని ఉద్దేశించి మన నెల్లూరు ఆర్టీఓ గారు ఒక్క నాలుగు మాటలు మాట్లాడతారు మీ అందరితో.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. వేదిక మీద ఉన్నటువంటి మేఘనా బజాజ్ యాజమాన్యానికి, అలాగే ఫైనాన్షియర్స్కు, అలాగే బజాజ్ కంపెనీ టెక్నీషియన్స్ మరియు మేనేజర్స్ అందరికీ కూడాను కంగ్రాచులేషన్స్ అండి. ఒక మంచి ఎలక్ట్రానిక్ వెహికల్ మీరు లాంచ్ చేశారు. ఇప్పుడు మార్కెట్లో మనం గమనించినట్లయితే మీ ఆటో సోదరులే మంచి సాక్ష్యము. ఎందుకంటే మీరు మీ ఆటోను ఆపి ఒక 5 నిమిషాలు నిలబడి తెలుస్తుంది మీరు ఎంత శబ్ద కాలుష్యం కావచ్చు, పబ్లిక్ కావచ్చు, వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఎంత పొల్యూషన్ మనము ఈ యొక్క డీజిల్ వెహికల్స్ వల్ల వాతావరణంలోకి పంపిస్తున్నాం అనేది. వీటన్నిటిని మనం కంట్రోల్ చేయాలి అంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఒకటే మార్గం అని చెప్పేసి కేంద్రము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కూడాను ఈ యొక్క ఎలక్ట్రిక్ వెహికల్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేయడము, అలాగే ఇన్సెంటివ్స్ ఇవ్వడము జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు అన్ని మేజర్ కంపెనీస్ అన్నీ కూడాను డీజిల్ నుంచి ఎలక్ట్రిక్ వైపు R&D చేస్తున్నాయి. మంచి మంచి టెక్నాలజీస్తో వెహికల్స్ లాంచ్ చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు నేను గమనించినట్లయితే ఈ యొక్క బజాజ్ ఈ గోగో వెహికల్ను ఇందాక బ్రోచర్ చూశాను. ఈ వెహికల్ వాడడం వల్ల పొల్యూషన్ ఒక రకంగా తగ్గితే, అదేవిధంగా మీకు కూడాను మీ హెల్త్ కూడాను చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు డీజిల్ వెహికల్స్ గమనిస్తే చాలా వైబ్రేషన్ రావడం వల్ల లాంగ్ రన్లో మీకు బ్యాక్ పెయిన్ రావడము, తర్వాత ఆ క్లచ్ పట్టుకోవడం వల్ల వేళ్ళు చేతులు నొప్పులు రావడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మీరు ఎంతో కష్టపడి సంపాదించి ఆ డబ్బులను హాస్పిటల్ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. వీటన్నిటి నుంచి మనం లాంగ్ ఆలోచించుకుంటే ఎటువంటి వైబ్రేషన్ ఉండదు, at the same time pollution ఉండదు, సౌండ్ పొల్యూషన్ ఉండదు. కాబట్టి సమాజాన్ని కూడా అంటే నెక్స్ట్ జనరేషన్స్ కూడా మనము ఒక మంచి వాతావరణము ఉన్నటువంటి సమాజాన్ని మనము రేపటి తరాలకు ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఎందుకంటే గతంలో మన పెద్దలు మనకు ఒక మంచి వాతావరణం ఉన్నటువంటి స్పేస్ మనకి ఇచ్చారు. మనం కూడా మన నెక్స్ట్ మన పిల్లలకి ఇవ్వాలి అంటే ఈ రోజు నుంచి మనం అందరం కూడాను పొల్యూషన్ ఏ విధంగా తగ్గించాలా అనే దానిపైన మనసు పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి మీరు వాడిన తర్వాత మీ యొక్క ఎక్స్పీరియన్స్ను పక్కన వాళ్ళకు కూడా చెబితే, ఈ యొక్క ఎలక్ట్రిక్ వెహికల్స్ వైపు అందరూ మొగ్గు చూపితే నెల్లూరులో పొద్దున్న లేచినప్పటి నుంచి తెల్లవారుజామున ఏ విధంగా అయితే సైలెన్స్ ఉంటుందో ఈవినింగ్ కూడాను అదే సైలెన్స్ మెయింటైన్ అయితే ఎంత బాగుందో ఒకసారి ఊహించుకోండి. కరోనా టైంలో వెహికల్స్ అన్ని తిరగకపోతే ఎంత ప్రశాంతంగా ఉండింది, ఎంత పొల్యూషన్ తగ్గిందో, అదేవిధంగా మనం కానీ ఎలక్ట్రిక్ వెహికల్స్ కన్వర్ట్ అవుతే పొల్యూషన్ ఫ్రీ యొక్క సమాజాన్ని మనం చూడగలుగుతాము. కాబట్టి అందరూ తప్పకుండా ఎలక్ట్రిక్ వెహికల్స్ వస్తారని, వాటిని ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అడ్వాన్స్ కంగ్రాచులేషన్ సార్ మేఘన బజాజ్ వారికి. మీరు సరికొత్త టెక్నాలజీ వెహికల్స్ యూజ్ చేస్తున్నారు. నెల్లూరు ప్రజల.
మీ యొక్క కల సాకారం అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. Thank you sir.
First మన ఒక చిన్న బండి లాంచ్ చేసాము, RE8ని. ఓకే, ఇప్పుడు ఇది మేజర్ డిఫరెన్షియేషన్ ఏంటంటే మన బజాజ్లో ఫస్ట్ నెంబర్ 1, ఈ ఎలక్ట్రిక్ బండి అంటే మనకి డౌట్స్ are మనకి ఫియర్ ఫ్యాక్టర్స్ ఏంటి ఉంటుంది. ఫస్ట్ అంటే రేంజ్. మన ఒక్కసారి చార్జ్ చేస్తే ఎలా వెళ్ళొచ్చు, మన లాంగ్ రూట్ అంటే ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడంటే మన కంపెనీలో మేము ఇచ్చిన రేంజ్ అంటే 251. 251 అంటే ముగ్గురు ప్యాసింజరు డ్రైవర్ వెళ్తే 251 కంటిన్యూస్ వెళ్తే వస్తుంది. బట్ మనకి ఇక్కడ టికెటింగ్లో యూజ్ చేస్తామే కదా, టికెటింగ్లో యూజ్ చేయొచ్చు. ఆ టైంలో మీకు మినిమం 200 కిలోమీటర్ డెఫినెట్గా వస్తుంది ప్రాక్టికల్గా. అది మేము టెస్ట్ చేసాము. ఓకే, ప్రాక్టికల్ రేంజు మీరు అరౌండ్ 6-8 ప్యాసింజర్ ఉండే టేబుల్ అరౌండ్ 200 కిలోమీటర్ మీకు మినిమం రేంజ్ వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్ చాలా ఎలక్ట్రిక్ బండి ఉంది ఇక్కడ మార్కెట్లో. ఫైబర్లో వస్తుంది, లైట్ వెయిట్గా వస్తుంది. స్ట్రాంగ్ బండి అంటే మన బజాజ్ని మాత్రమే. థర్డ్ మీకు నమ్మకం. బజాజ్ అంటే నమ్మకం. నమ్మకం అంటే ఏంటి? ఈ బండికి మేము 5 ఇయర్స్ కంప్లీట్ వారంటీ ఇస్తాము. 5 ఇయర్స్ బండికి మీరు బ్యాటరీ ఛార్జింగ్ అన్ని కంప్లీట్ వారంటీ ఇస్తాము. అది మాత్రం కాదు, ఈ బండిలో గియర్ బాక్స్ కూడా ఉంది. గియర్ బాక్స్ ఎందుకు? బండి ఇప్పుడు స్పీడ్లో వెళ్ళిన సమయంలో బ్యాటరీ కన్సంప్షన్ చాలా తక్కువ ఉండదు. మళ్ళీ ఇప్పుడు ఫ్లైఓవర్ అన్నీ వెళ్తే లోడ్ కావాలి, ఆ టైంలో లోయర్ గేర్లో మాకు మంచి పికప్ వస్తుంది. అందుకే గీర్ బాక్స్ పెట్టాము. ఆ గీర్ బాక్స్లో గీర్ ఆయిల్, ఈ బండిలో టోటల్ మెకానికల్ అంటే ఆయిల్, గీర్ బాక్స్ని ఆయిల్ మాత్రమే వస్తుంది. ఆ ఆయిల్ 1 lakh కిలోమీటర్లో మారిస్తే సరిపోతుంది. సో అంతే నమ్మకం. సో ఓన్లీ 3 పాయింట్స్, రేంజ్ చాలా స్ట్రాంగ్ బాడీ, థర్డ్ అంటే నమ్మకం. Thank you.
గారు చెప్పింది విన్నారు. దానికి మీరు వెహికల్ పర్చేస్ చేయడానికి ఫైనాన్స్ సదుపాయం కూడా మీకు చాలా అవసరం. మీకు లక్షకి 95,000 వరకు ఫైనాన్స్ సపోర్ట్ బజాజ్ ఆటో క్రెడిట్ ద్వారా మీకు అందుతుందండి. సో కౌంటర్లో మీకు ఆల్రెడీ మా స్టాఫ్ ఆల్రెడీ అందుబాటులో ఉన్నారు.
ఇది మెయిన్గా నేను చెప్పదలిచింది ఏంటంటే pollution free and very very low maintenance. ప్రాక్టికల్గా చెప్పాలంటే no maintenance, only charging and you can earn the money. So that's what, all the best అండి. ఎవరైతే ఫోర్ వెహికల్స్ తీసుకున్నారో అండ్ తీసుకోబోయే వాళ్ళు కూడా all the best. Thank you.
మనకి వచ్చేసినటువంటి మన ఆర్ఎం గారు కార్తిక్ గారికి, అదేవిధంగా లాంచ్ చేసినటువంటి బాలమురళీకృష్ణ గారికి ఆర్టీఏ గారు, అదేవిధంగా మా ఫైనాన్స్ ఆర్ఎం శివ గారు, భరత్ గారు అండ్ ఫిరోజ్ గారు, అలాగే గత 13 సంవత్సరాల నుంచి మా యొక్క మేఘనా ఆటోమొబైల్స్ని ఆదరిస్తున్నటువంటి కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా, అదేవిధంగా మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మా యొక్క అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్నటువంటి మా ఫైనాన్స్ ఫ్రెండ్స్ అందరికీ కూడా, మరియు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా మీడియా మిత్రులకి, మరీ ముఖ్యంగా రాజేష్ అండ్ మేడం గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా గోగోని బాగా ఆదరిస్తారని, ఈ యొక్క వెహికల్ని ముందుకు తీసుకెళ్తారని భావిస్తూ మనస్ఫూర్తిగా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
కొత్త వెహికల్ లేటెస్ట్గా కావాలని చెప్పేసి, దానివల్ల ఈ బండి మైలేజ్ పరంగా బాగుంటుందని చెప్పేసి కొత్త వెహికల్ నాకు సార్ వాళ్ళు అందజేశారు.
చాలా ధన్యవాదాలు అండి మీకు. Thank you so much అండి.
వచ్చి ఈ బండిని చూసి తోలి దాన్ని తీసుకోవాలనుకున్నాం సార్. వెయిట్ చేసాం సార్, ఒక సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. కావలికి వెళ్ళాము, అక్కడ చూసాము. అక్కడ చూస్తే ఆ ఫైనాన్స్ ఎవరు ఏమని చెప్పారు. తర్వాత నెల్లూరుకి వచ్చి కూడా అడిగాము, ఫైనాన్స్ అడిగితే మేము కరెంట్ బండి అని చెప్పారు సార్. తర్వాత వచ్చి వస్తే మాకు ఇస్తామని చెప్పారు. Thank you sir.
ముందు నేను మ్యాక్సిమం జెడ్ వాడుతున్నానండి. బాగా చేతి బాగా పూర్తి గేర్లు వేస్తా చేస్తూ ఉండేది. కానీ ఇటీవల అమ్మేశానండి. ఒక 4 నెలల నుంచి ఈ బండి కోసం వెయిట్ చేస్తున్నానండి. చిన్న బండి చూపించండి నాకు, అది పెద్ద నాకు స్పేస్ చాలలేదు అది. దానికోసంగా మ్యాక్సిమా గో దానికోసం 4 నెలల నుంచి వెయిట్ చేస్తా ఉన్నాను బండి కోసం. ఇప్పుడు వచ్చింది కాబట్టి ఈరోజు తీసుకోవడం జరుగుతుందండి. ఓకే, thank you అండి.
అందరికీ భోజనం ఏర్పాటు చేయబడిందండి. ప్రతి ఒక్కరూ భోజనం చేయవచ్చు.
85 స్క్రీన్.
రాజేంద్ర అందరూ స్టాండ్ పెట్టిన కూడా రావాల్సింది కోరుతున్నానండి. చప్పట్లు.